జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
శ్రీరామ్ జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, ఈరోజు మన గిరిపురం ఉన్నటువంటి మాతమ్మ దేవాలయం రావడం చాలా శుభ పరిణామం. ఈరోజు యావత్ భారతదేశంలో అయోధ్యలో ఉన్నటువంటి శ్రీరామచంద్ర ప్రభు వారి యొక్క పుట్టిన జన్మస్థలము, వారి యొక్క జన్మస్థలములో రాముడి యొక్క ప్రతిష్ఠ ఈ నెల 22వ తేదీ మధ్యాహ్నం 2 గంటల నిమిషములకు అయోధ్యలో ప్రాణ ప్రతిష్ఠ చేస్తారు. తర్వాత 6 గంటలకి యావత్ భారతదేశంలో ఉన్నటువంటి భక్తులందరూ కూడా మనందరూ కూడా మన ఇళ్ళల్లో ఎలా అయితే దీపావళి పండుగ జరుపుకుంటామో అలాగే మన ఇళ్ళల్లో దీపావళి పండుగ మాదిరిగా జరుపుకోవాలి. మన అయోధ్య నుంచి వచ్చినటువంటి ఈ అక్షింతలను మరియు ఆ యొక్క దేవాలయం యొక్క నమూనా పత్రము మరియు స్వాగతం చెప్పేటువంటి సూచనా పత్రాన్ని మీ అందరికీ ప్రతి ఇంటికింటికి మీ భక్తులందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది. మీరు దాన్ని తీసుకెళ్ళి మన దేవుడు పూజలో పెట్టి ఈ అక్షింతల్ని 22వ తేదీ వరకు అట్లా పెట్టి 22వ తేదీ ఉదయం మీరందరూ స్నానాలు చేసి ఇంకొంచెం బియ్యము, నెయ్యి, పసుపు వేసి కలుపుకొని దీంతో మేము ఇచ్చినటువంటి అక్షంతో కలుపుకొని దాని తర్వాత ఇంట్లో ఎవరైతే పెద్దలు ఉంటారో వారు తల మీద ఆశీర్వదించుకొని ఆ తర్వాత పెద్దలు ఆ కుటుంబ సభ్యులందరూ కూడా మన బిడ్డలకి మన పిల్లలందరికీ ఆశీర్వదించి దీవించాలి. తర్వాత కొన్ని అక్షంతల్ని మనం ఎక్కడైతే మనం బంగారాన్ని పెడతామో ఆ బంగారం ప్లేస్లోనో అదే మరిగా డబ్బు ఎక్కడైతే పెడతామో బీరువాలోనో అక్కడో అక్కడికడ పెట్టుకొని దీవించండి. ఇది యావత్ భారతదేశంలో ఉన్నటువంటి పుర ప్రజలందరూ కూడా శ్రీరామచంద్ర ప్రభు ఆశీర్వదించాలని మనందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటూ మీ గిరిపురం యువకులు మాకు ఇచ్చినటువంటి బాలాజీ కానీ అధ్యక్షులు వారు కానీ
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
పేరు పేరున
జై శ్రీరామ్.
అధ్యక్షుల వారికి అది.